ఏమండి, ఒక అమ్మాయి నీకు ఫ్లయింగ్ కిస్ ఇస్తే మీరు ఏం చేస్తారు?
అట్లాంటి వాళ్ళని చూస్తే నా ఒళ్ళంతా మండుతుంది, నరికి నరికి చంపాలనిపిస్తుంది.
అబ్బో, మీరు ఎంత మంచివారండి.
అరే లేకుంటే ఏందబ్బా, నా దగ్గరికి వచ్చి ఇస్తే నేను అద్దంటానా అబ్బా?
ఆడవాడు ఆడవాడు మోపాయన అరిట్లా.
ప్రతిసారి బయటకు వెళ్ళేటప్పుడు లొల్లి లొల్లి గొడవ ఎప్పటికీ తయారు చేస్తావు బయట పోనీయకుండా.
అరే లొల్లి చేసేది ఎవరు, నువ్వా నేనా?
ఫస్ట్ స్టార్ట్ చేసేది నువ్వే.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నాలో ఉన్న జంతువుని బయటకు రాని చెప్తాను హారిక.
గా పిల్లికి ఎవడు భయపడతాడు పో. అవును, నీకు వంట చేయడం రాదు, బోలు తోవడం రాదు, బట్టలు ఉతకడం రాదు, నువ్వు ఎట్లా మ్యారేజ్ చేసుకున్నావు అనుకుంటాను? ఇంట్లో పనులు ఏవి రావు. ఫస్ట్ నువ్వు ఇంట్లో పనులన్నీ నేర్చుకో, తర్వాత నీ పెళ్లి గురించి నేను ఆలోచిస్తా చేయాలా వద్దా అనేది.
ఎందుకే మీ చెల్లెతో అంత కోపంగా మాట్లాడతావు?
మాట్లాడేది మా చెల్లితో కాదు, మీ తమ్ముడితో. అవును, నువ్వే చెప్పు, రేపు మన ఇంటికి పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత నా తోటి కోడలు ఎంత ఇబ్బంది పడుతుంది?
సర్లే నేను చెప్తాలే వాడికి.
ఆ చెప్పు.
ఇడ్లీలోకి పల్లి చట్నీ కావాలా, టమాటా చట్నీ కావాలా నీకు?
ఏదో ఒక చట్నీ వేసుకురా పో, పో తొందరగా ఆకలి అవుతుంది పో.
ఏయ్ బయటికి వెళ్తున్నా, ఏమైనా కావాలా నీకు?
కొంచెం మనశ్శాంతి, ప్రశాంతత, విశ్రాంతి ఇవి కావాలి.
ఇవన్నీ వైన్స్ లో దొరుకుతాయి. ఏ బ్రాండ్ కావాలో చెప్పు.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట?
ఓకే గూగుల్, నేను చీపురు పట్టకుండా ఇల్లంతా క్లీన్ అవ్వాలి, గది ఎట్లా?
నీ మొగుడి చేతికి చీపురు ఇవ్వు అయితే.
తాళి కట్టొద్దు కర్మకాలి, తాళి అంటేనే భద్రకాళి కళ్యాణమే.
నీకు తెలుసా, పక్క నేను పోయిన జన్మలో పుణ్యం చేసుకొని ఉంటా.
ఎందుకే?
ఎందుకంటే నువ్వు దొరికావు కాబట్టి.
నేనేం పాపం చేసింది?
బాగా కూర కావాలా?
ఏ వద్దే.
అయితే.
<laughs> No, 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 no. <laughs>